నిన్న మా మేనత్త వాళ్ళ హస్బెండ్ చనిపోతే వెళ్ళాము. అయితే మా మేనత్తని ఆయన చాలా కొట్టేవాడు, బాగా కొట్టేవాడు, ఏమా కొట్టేవాడు, బతుకున్నంతకాలం కొడుతూనే ఉండేవాడు. అయితే ఏమైందంటే మా మేనత్త వెళ్ళాకనే అంతకీ ఏడవదేమో అనుకున్నాను. కాకపోతే ఏడ్చింది, బాగా ఏడ్చింది. ఎందుకు ఇంతగానో కొట్టినా కూడా ఏడుస్తుంది, చనిపోయిండు కదా కొద్దిగా హ్యాపీగా ఉంటుందేమో అని నేను అనుకున్నానులే. కానీ ఎంతైనా భర్త కదండి పాపం, ఇన్ని రోజులు కష్ట సుఖాల్లో తోడున్నాడు కదా, ఇంకా దుఃఖమంతా కలిగి తను బాగా ఏడ్చింది పాపం. అయితే నిన్న కొన్ని వీడియోలు తీద్దాం అనుకున్నాను. మా మేనత్త వాళ్ళ అబ్బాయి, అంటే వేరే మేనత్త వాళ్ళ అబ్బాయి చాలా జోకులు వేయటం వల్ల అసలు నవ్వి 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 పొట్ట చెక్కలైందిలే కానీ కొన్ని వీడియోలు తీసుకోలేదు. మేము వెళ్ళిన చోట ఇలాగా చావుకి వెళ్ళిన చోట అందరం కలిసి కంపల్సరిగా ఏటపోతునేస్తాం. ఒక ఐదారుగురు కలిసి, ఒక 10 మంది కలిసి ఏటపోతు ఇచ్చేసి వాళ్ళకి తినిపించి వస్తాము. ఈ సిస్టమ్ కేవలం మైబాదు అటుకెళ్ళి ఆ సైడ్ వైపే ఉంటుంది, మా వైపు మాత్రం ఉండదు.